మనం ప్రతిరోజు సమయం లేదు అని చెప్తుంటాం, కానీ నిజంగా చూస్తే మనకు సమయం ఉంది, నియమం లేదు. ప్రపంచంలోని అత్యంత విజయవంతులైన వ్యక్తులందరూ ఒక మాట మాత్రం ఒకే విధంగా చెబుతారు, ఉదయాన్ని గెలిస్తే రోజును గెలుస్తారు అని. కానీ ఆ ఉదయం 5 గంటల సమయం అంత విలువైనదా? ఎందుకు యాపిల్ కంపెనీ అధిపతి టిమ్ కుక్, ప్రేరణాత్మక గురువు రాబిన్ శర్మ, అలాగే విరాట్ కోహ్లీ వంటి వ్యక్తులు సూర్యుడు లేవకముందే లేస్తారు? ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నది ఉదయం 5 గంటలకు లేవడంలోని నిజమైన శాస్త్రం. ఆ సమయానికి మన మెదడు ఎలా మారుతుంది, ఇంకా ఈ అలవాటు మీ జీవితాన్ని ఎలా మారుస్తుందో. ఉదయం 5 గంటలు ప్రపంచం ఇంకా నిద్రలోనే ఉంటుంది. ఆ సమయం మనకు నిశ్శబ్దం అనే వరమిస్తుంది. రోడ్లపై శబ్దం లేదు, ఫోన్లో సందేశాలు లేవు, సామాజిక మాధ్యమాల్లో ఆటంకం లేదు. మీరు, మీ ఆలోచనలు, మీ గమ్యం మాత్రమే. ఇదే సమయం మీ మనసు మరియు ఆత్మ మధ్య నిజమైన సంభాషణ జరగడానికి. ఈ బంగారు గంటలో మీరు మీ జీవిత దిశను నిర్ణయించవచ్చు. రాబిన్ శర్మ చెప్తాడు, మీరు రోజును ఎలా మొదలు పెడతారో, మీరు జీవితం ఎలా గడుపుతారో అది నిర్ణయిస్తుంది. అంటే మీరు 5 గంటలకు ఆలస్యంగా కాకుండా ఉద్దేశపూర్వకంగా లేస్తే ఆ ఉద్దేశం మీ రోజుకు ప్రతిబింబం అవుతుంది, చివరికి మీ జీవితానికి. ఉదయం 5 గంటల సమయంలో మన మెదడు ఆల్ఫా స్థితిలో ఉంటుంది. ఈ స్థితిలో మన మనసు ప్రశాంతంగా ఉండి కానీ చురుకుగా ఉంటుంది. సృజనాత్మక ఆలోచన, జ్ఞాపక శక్తి, నేర్చుకునే సామర్థ్యం ఇవన్నీ అత్యున్నత స్థాయిలో ఉంటాయి. శాస్త్రం చెబుతుంది, ఈ సమయంలో ధ్యానం చేస్తే ఆనంద హార్మోన్లు సెరటోనిన్, డోపమైన్ పెరుగుతాయని. ఇవి మన మనోభావాలను, ఏకాగ్రతను సహజంగా పెంచుతాయి. ఇంకా ఒక విశేషం, ఈ సమయంలో ఒత్తిడి హార్మోన్ తక్కువగా ఉంటుంది. అందుకే మీరు శాంతంగా, లోతుగా ఆలోచించగలుగుతారు. ఈ సమయంలో ప్లానింగ్, లక్ష్య నిర్ధారణ, జర్నల్ రాయడం వంటివి చేస్తే మీ అవగాహనాత్మక మనసు ఆ నిర్ణయాలను శాశ్వతంగా స్వీకరిస్తుంది. రాబిన్ శర్మ ప్రపంచానికి అందించిన 20-20-20 ఫార్ములా ఒక జీవిత మార్గదర్శి. మొదటి 20 నిమిషాలు కదలిక, వ్యాయామం చేయండి, చెమట పట్టండి. ఇలా చేస్తే మెదడులో ఒక రసాయనం ఉత్పత్తి అవుతుంది. అది మన ఆలోచనను చురుకుగా, పదునుగా ఉంచుతుంది.
తరువాతి 20 నిమిషాలు మననం, ధ్యానం చేయండి. కృతజ్ఞతా దినచర్య రాయండి. మనసు స్వచ్ఛమవుతుంది, భావోద్వేగ సమతుల్యత వస్తుంది. చివరి 20 నిమిషాలు అభివృద్ధి. పుస్తకం చదవండి, కొత్త నైపుణ్యం నేర్చుకోండి, కొత్త ఆలోచన తెలుసుకోండి. ఈ సమయంలో నేర్చుకున్నది మన మనసులో లోతుగా నిలుస్తుంది. ఈ 60 నిమిషాలు జీవితంలో అత్యంత శక్తివంతమైన పెట్టుబడి. 5 గంటలకు లేసేవారు రోజుకు 2 నుండి 3 గంటల అదనపు ఏకాగ్రత సమయం పొందుతారు. ఎలాన్ మస్క్ తన రోజును ఉదయం 6 గంటలకు ప్రారంభిస్తాడు, ఆలోచన, ప్రణాళికతో. విరాట్ కోహ్లీ ఉదయాన్నే లేచి శారీరక ఆరోగ్యం, మానసిక స్థిరత్వం సాధిస్తాడు. అదే నిశ్శబ్దంలో జీవితాన్ని మార్చే ఆలోచనలు పుడతాయి. స్టీవ్ జాబ్స్ అన్నాడు, ప్రతి ఉదయం అద్దంలో చూసి నన్ను అడుగుతాను, ఇది నా చివరి రోజు అయితే నేను ఇది చేయాలనుకుంటానా అని. ఆ స్పష్టత మీరు కూడా పొందగలరు ఉదయం 5 గంటలలో. ఉదయం 5 గంటలకు లేవడం మొదట కష్టం, కానీ నియమం అంటే సౌకర్యం కాదు, బాధ్యత. మొదటి 3 రోజులు మనసు వ్యతిరేకిస్తుంది. 7వ రోజు శరీరం అలసిపోతుంది. 21వ రోజు అది అలవాటు అవుతుంది. మనోవిజ్ఞాన శాస్త్రం చెబుతుంది, ఏ పనిని 21 రోజులు పునరావృతం చేస్తే అది మన స్వభావం అవుతుందని. ప్రతిరోజు 15 నిమిషాలు ముందుగా లేవడం ప్రారంభించండి. రాత్రి 10 గంటలకు ఫోన్ ఆఫ్ చేసి మనసును ప్రశాంతం చేయండి. అలారం మోగినప్పుడు స్నూజ్ ఇవ్వకండి. అదే మీ మొదటి విజయం. చిన్న బహుమతిగా వేడి కాఫీ, నడక లేదా సూర్యోదయాన్ని ఆస్వాదించండి. రమేష్ ఒక చిన్న పట్టణంలో పనిచేసే యువకుడు. సాధారణ ఉద్యోగం, కానీ జీవన దిశ లేకుండా గడిపేవాడు. ప్రతిరోజు ఆలస్యంగా లేచి తొందరలో పనికి వెళ్ళి సాయంత్రానికి అలసిపోయేవాడు. ఒకరోజు 5 గంటల అలవాటు గురించి వీడియో చూశాడు. మొదటి 3 రోజులు విఫలమయ్యాడు. నాలుగో రోజు లేచాడు, కానీ ఉత్సాహం లేదు. 10వ రోజు 5 గంటలకు లేచి సూర్యోదయాన్ని చూస్తూ ఆలోచించాడు, నా జీవితం ఈ సమయాన్నే మార్చగలదేమో అని. అతను పట్టుదలతో కొనసాగించాడు. 6 నెలల్లోనే పదోన్నతి పొందాడు. ఆరోగ్యం మెరుగుపడింది. సంబంధాలు సుస్థిరమయ్యాయి. అతని మాటలు, ఉదయపు ప్రశాంతత ప్రతి విజయానికి పునాది అని. మీరు కూడా ఆ ప్రశాంతతను పొందగలరు. మొదటి అడుగు ఉదయం 5 గంటలకు లేవడం. సూర్యుడు ప్రతిరోజూ లేస్తాడు, కానీ మనం ప్రతిరోజు మన సామర్థ్యంతో లేస్తామా? ఉదయం 5 గంటలకు లేవడం అంటే సమయాన్ని మార్చడం కాదు, జీవితం మీద నియంత్రణను సాధించడం. ప్రతిరోజు సూర్యోదయానికి ముందు లేచి మీ లక్ష్యాలు, మీ కలలు, మీ ప్రణాళికలపై దృష్టి పెట్టండి. విజయం కార్యాలయంలో ప్రారంభం కాదు, ఉదయాన్నే ప్రారంభమవుతోంది. నియమం స్వేచ్ఛను ఇస్తుంది, దినచర్య శక్తిని ఇస్తుంది. ఉదయం 5 గంటలు పరివర్తనను సృష్టిస్తాయి.
ఉషోదయాన్ని ఆహ్వానించిన వాడే విజయాన్ని ఆహ్వానిస్తాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ప్రేరణాత్మక వీడియోస్ కోసం మన Daily Knowledge ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు 5 గంటల క్లబ్లో చేరుతారా?